Kadambari Jethwani కేసులో అప్పుడు విజయవాడలో డీసీపీగా పనిచేస్తున్న విశాల్ గున్ని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇప్పుడు చాలా కీలకంగా మారింది. ఇన్ఫ్యాక్ట్ ఆయన స్టేట్మెంట్ మీద ఆధారపడి ప్రధానంగా ముగ్గురు ఐపీఎస్ అధికారులను కూడా ప్రభుత్వం సస్పెండ్ చేసింది. కాదంబరి జత్వాని సెప్టెంబర్ 13వ తేదీన కంప్లైంట్ చేసింది పోలీసులకి. ఆ కంప్లైంట్లో కుక్కల విద్యాసాగర్ని ఎక్యూజ్ నెంబర్ 1గా పేరు పెట్టారు అండ్ అదర్స్ అన్నారు. యాక్చువల్గా మిగతా వాళ్ళ పేర్లు ఎవరివి కూడా ఎఫ్ఐఆర్లో లేవు, తాజాగా పెట్టినటువంటి ఎఫ్ఐఆర్లో. ఎందుకు ఆ విధంగా పెట్టారంటే ఇన్వెస్టిగేషన్లో ఎప్పటికప్పుడు ఎవరి పేర్లు తెలిస్తే వాళ్ళ పేర్లు ఇంక్లూడ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేయటానికి ఆధారాలు లభించినాయి. ఆ ఆధారాల్లో కీలకమైనది విశాల్ గున్ని ఇచ్చినటువంటి స్టేట్మెంట్. 3 పేజీల స్టేట్మెంట్ ఇచ్చారు విశాల్ గున్ని. ఈ 3 పేజీల స్టేట్మెంట్లో ఆయన అప్పటి ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి psr Anjaneyulu గారి పేరు, అప్పటి Vijayawada CP commissioner of police Kanthi Rana Tata గారి పేరు చెప్పారు. ఏం జరిగిందో కూడా ఆయన వివరించారు. ఆయన ఏం చెప్పారంటే, జనవరి 31వ తేదీన అప్పటి విజయవాడ సిపి కాంతి రాణా తాతాని, అలాగే నన్ను డీసీపీగా ఉన్న నన్ను పిఎస్ఆర్ ఆంజనేయులు గారు సీఎంఓకి పిలిపించారు, చీఫ్ మినిస్టర్స్ ఆఫీస్కి పిలిపించారు. పిలిపించి అక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మాకు. ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే నేను ముంబై వెళ్ళి కాదంబరిని ఆవిడ ఫ్యామిలీని విజయవాడ తీసుకొచ్చానని చెప్పారు. సో ఇక్కడ కీలకమైన విషయాలు రెండు. ఒకటి, సీఎంస్ ఆఫీస్ కేంద్రంగా ఈ కుట్ర జరిగింది అనేది ఎస్టాబ్లిష్ అయింది. రెండవది, కేసు పెట్టింది ఫిబ్రవరి 2వ తేదీన అయితే జనవరి 31వ తేదీనే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు సీఎంస్ ఆఫీస్కి పిలిపించి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అంటే కేసు పెట్టడానికి ముందే పథక రచన జరిగింది అనేది కూడా ఎస్టాబ్లిష్ అయింది. ఇప్పుడు ఈ ముగ్గురు ఆఫీసర్లను సస్పెండ్ చేయడంలో ప్రస్తుతం సిపిగా ఉన్న రాజశేఖర బాబు గారు సమర్పించిన నివేదిక డీజీపీ గారికి, దాంతోపాటు విశాల్ గున్ని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను కూడా జతపరిచారు. ఈ రెండింటినీ డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు ఇంటర్న్ చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారికి పంపించారు. వీటి ప్రాతిపదిక మీద ఇప్పుడు ఈ ముగ్గురు ఆఫీసర్లను కూడా సస్పెండ్ చేశారు. విశాల్ గున్ని వాంగ్మూలం ఎందుకు కీలకం అంటే, సాధారణంగా ఎవరైనా విట్నెస్లు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం వేరే వాళ్ళని నిందితులుగా ఇంప్లికేట్ చేయటం అనేది ఉంటుంది, కానీ దానికి అంత విలువ ఉండదు కోర్టులో వాస్తవానికి. ఇక్కడ ఈ వాంగ్మూలం ఇచ్చిన వ్యక్తి ఐపీఎస్ అధికారి, ఆల్రెడీ ఈ ఇన్సిడెంట్లో ఇన్వాల్వ్ అయిన అధికారి, సీనియర్ పోలీస్ అధికారి. విశాల్ గున్ని అప్పుడు డీసీపీగా ఉన్నారు, తర్వాత విశాఖపట్నం డిఐజీగా వెళ్ళారు. ఇక్కడ ఇంకొక చిన్న ట్విస్ట్ ఏమిటంటే, యాక్చువల్గా విశాల్ గున్ని జనవరి 29వ తేదీన బదిలీ అయ్యారు విజయవాడ నుంచి. ఎక్కడికి? విశాఖపట్నానికి, యాజ్ డిఐజీ విశాఖపట్నం రేంజ్. అట్లాంటి వ్యక్తిని వెళ్ళనీయకుండా, రిలీవ్ చేయకుండా డీజీగా ఉన్న psr Anjaneyulu గారు పిలిపించి, ఇదిగో ఈ కేసు అప్పచెప్తున్నాను నేను, ఈ kadambari jethwani కేసు, ఈ కేసుని ట్యాకిల్ చేసిన తర్వాతనే మిమ్మల్ని రిలీవ్ చేస్తా ఇక్కడి నుంచి. నిజానికి psr Anjaneyulu గారు నేరుగా ఆయనకేం బాస్ కాదు, కానీ ప్రభుత్వంలో అప్పటికి ఆయన కీలకమైన పాత్ర పోషిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మనసు తెలుసుకొని ప్రవర్తిస్తున్నాడు కాబట్టి ఆయన చాలా పవర్ఫుల్గా ఉన్నాడు. సో ఆ నేపథ్యంలో ఆయన ఈ kadambari jethwani వ్యవహారాన్ని తేల్చి ముంబై నుంచి ఇక్కడికి తీసుకొచ్చి అప్పచెప్పిన తర్వాతనే మిమ్మల్ని విజయవాడలో రిలీవ్ చేస్తాం, అప్పుడే మీరు వెళ్ళి విశాఖపట్నంలో ఛార్జ్ తీసుకోవచ్చు అని చెప్పారు. అందువలనే ఆయన ఫిబ్రవరి 12వ తేదీన విశాఖపట్నంలో డిఐజీగా ఛార్జ్ తీసుకున్నారు. అది కూడా విశాల్ గున్ని చెప్పారు, నన్ను రిలీవ్ చేయడం లేదు అని చెప్పి psr Anjaneyulu గారు చెప్పారు. అందువల్ల నేను బలవంతంగా చేయవలసి వచ్చింది. ఈ అసైన్మెంట్ని పూర్తి చేస్తేనే మిమ్మల్ని రిలీవ్ చేసేది విజయవాడ నుంచి, అప్పుడే మీరు వెళ్ళగలరు విశాఖపట్నానికి డిఐజీగా అని నా మీద ఒత్తిడి తీసుకొచ్చారు అని విశాల్ గున్ని చెప్పారు. అందువల్ల ఈ ఒత్తిళ్లకి తలొగ్గి నేను ఈ పనులు చేయాల్సి వచ్చింది అని విశాల్ గున్ని ఒప్పుకున్నారు. యాక్చువల్గా విశాల్ గున్ని గారికి మంచి పేరే ఉంది. ఇన్ఫ్యాక్ట్ నేను చేసిన వీడియోలో చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు, విశాల్ గున్ని ఈ రకంగా వ్యవహరించారు అంటే నమ్మలేకపోతున్నాం, ఇంత అడ్డగోలుగా వ్యవహరించారంటే నమ్మలేకపోతున్నాం. కానీ పోలీసు వ్యవస్థలో, అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అలాంటి ప్రభుత్వం ఉన్న వ్యవస్థలో ఇట్లాంటివన్నీ జరుగుతాయి. మిగతా విషయాల్లో బహుశా విశాల్ గున్ని తన బాధ్యతల్ని సక్రమంగానే నిర్వర్తించి ఉండొచ్చు. కానీ ఆయన చేసిన ఒక పెద్ద పొరపాటు ఇవాళ ఆయన కెరీర్నే నాశనం చేసేటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది. విశాల్ గున్ని 2010 బ్యాచ్కి చెందిన వాళ్ళు, ఆయనకు చాలా భవిష్యత్తు ఉంది ఇంకా డిపార్ట్మెంట్లో. అటువంటి వ్యక్తికి మరి 14 ఏళ్ల సర్వీస్లోనే ఈ రకమైన సెట్ బ్యాక్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. విశాల్ గున్ని ఎందుకు ఇచ్చారు ఈ స్టేట్మెంటు? ఎందుకంటే ఆయన గొంతు వరకు ఇందులో ఇరుక్కొని ఉన్నాడు, ఏ రకంగానూ తప్పించుకోలేడు ఆయన. ఒకటేమో ఆయన కేసు నమోదుకి ముందే ముంబై వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకున్నాడు. ఫిబ్రవరి 2వ తేదీన ఉదయం 6 గంటలకు కేసు నమోదైతే 7:30కి ఆయన విమానం ఎక్కాడు. కాబట్టి ఇది ప్రీ ప్లాన్డ్ అని తెలిసిపోతుంది. రెండవది, విమానం టికెట్లు ఎవరు కొన్నారు అనేది, ఎందుకంటే అఫీషియల్గా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఆ టికెట్లు రాలేదు. మూడవది, ఏ అధికారి అయినా కూడా విమానం ఎక్కాలి అంటే ప్రత్యేక అనుమతి ఉంటుంది పై అధికారుల దగ్గర నుంచి. ఆ అనుమతి లేదు ఈ విషయంలో, ఎందుకంటే ఇదంతా సీక్రెట్గా ఉంచాలి కదా, అందువల్ల. తర్వాత ఈయన ముంబైలో ఉన్నారు, ముందు రోజే అని చెప్పి అందరికీ తెలుసు. అయితే యాక్చువల్గా కాదంబరి జత్వానీని అరెస్ట్ చేసి తీసుకొచ్చినప్పుడు ఆయన అక్కడ లేరు, కానీ ముంబైలో ఆ 2 రోజుల పాటు ఆయన ఉన్నారు అనేది ఎస్టాబ్లిష్ అయింది. ఆమెను ఇక్కడ తీసుకురావడంలో ఆయన పాత్ర ఉంది అనేది ఆ రకంగా ఎస్టాబ్లిష్ అయింది. అంతేకాదు, కాదంబరి జత్వానీని తీసుకురావడానికి పోలీస్ పార్టీ ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు అందులో మహిళా పోలీసులు ఉండాలి రూల్స్ ప్రకారం. మహిళా పోలీసులు ఎవ్వరు లేరు, అది కూడా ఒక సమస్య. సో ఈ రకంగా మరి ఇరుక్కున్నాను కాబట్టి ఈ కేసులో ఈ వాంగ్మూలం ఇవ్వడం ద్వారా కొంత బయటపడవచ్చు అని చెప్పి ఆయన అనుకోని ఉండొచ్చు బహుశా కోఆపరేట్ చేయడం ద్వారా. అందువల్ల ఈ కీలకమైన వాంగ్మూలాన్ని విశాల్ గున్ని ఇచ్చారు. ఆ వాంగ్మూలం వల్లే ఇప్పుడు సీఎం ఆఫీస్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయింది అనే విషయం తెలిసింది. psr Anjaneyulu గారు మాస్టర్ మైండ్ ఈ కేసు వెనక అని తెలిసింది. ఎవరు ఆషామాషీగా ఇచ్చినటువంటి వాంగ్మూలం కాదు అది. ఈ కేసులో కీలక పాత్ర పోషించిన డీసీపీగా ఉన్న, ప్రస్తుతం డిఐజీగా ఉన్న ఒక సీనియర్ పోలీస్ అధికారి ఇచ్చిన స్టేట్మెంటు. అందువల్ల ఆ స్టేట్మెంట్కి చాలా వాల్యూ ఉంటుంది. ఆయన చెప్పిన దాని ప్రకారం పోలీస్ పార్టీ ఫిబ్రవరి 2వ తేదీన ముంబై వెళ్ళినప్పుడు ఆయనతో పాటు task force ADCP Ramanamurthy, CI Sridhar, SI Sharif ఉన్నారు. మిగతా వాడంతా విజయవాడ నుంచి ముంబైకి బయలుదేరితే విశాల్ గున్ని గారు హైదరాబాద్లో వారితో కలిశారట. అంతేకాదు, ఎవరైతే ఇందులో మరో కీలక పాత్ర పోషించాడో కుక్కల విద్యాసాగర్, ఇతను అదే రోజు మరొక విమానంలో ముంబై వెళ్ళాడు. వీళ్ళంతా కూడా అక్కడ కలుసుకున్నారట ముంబైలో. ఎందుకు వెళ్ళాడు కుక్కల విద్యాసాగర్ ముంబై అంటే, ఈ విద్యాసాగర్కే కాదంబరి ఆయన ఫ్యామిలీ మూవ్మెంట్స్ అన్నీ తెలుసు, ఎక్కడ ఉంటారు, ఎక్కడికి వెళ్తుంటారు, ఏమిటి అని. అందుకని చెప్పి బహుశా ఈ కుక్కల విద్యాసాగర్ను కూడా ముంబై తీసుకెళ్లారు. ఇప్పుడు విశాల్ గున్ని ఇచ్చినటువంటి ఈ కీలకమైన వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని ఏ రకంగా ఈ కేసుని నడిపిస్తారు పోలీసులు. ఇందులో ముందుగా ఆర్టికల్ ఆఫ్ ఛార్జెస్ని నమోదు చేయాలి పోలీసులు. అంటే సస్పెండ్ చేసినటువంటి ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారుల మీద ఉన్న అభియోగాలు ఏమిటి అని చెప్పి వాళ్ళు ఒక నోట్ తయారు చేయాలి. దాన్ని ఆర్టికల్ ఆఫ్ ఛార్జెస్ అంటారు. దాన్ని బేస్ చేసుకొని ఇంకా ఫర్దర్గా విచారణ చేయాలి వీళ్ళందరినీ, ఈ ముగ్గురిని. ఈ ప్రక్రియలో ఈ ముగ్గురిని ఈ కేసులో నిందితులుగా చేర్చే అవకాశం ఉంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇప్పటి వరకు A1గా విద్యాసాగర్ పేరు మాత్రమే ఉంది. A1 Vidyasagar and others అని చెప్పి రాశారు ఎఫ్ఐఆర్లో. ఆ అదర్స్లో భాగంగా ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారుల పేర్లు కూడా చేర్చవచ్చు. 90 రోజుల లోపల ఈ కేసులో ఛార్జ్షీట్ నమోదు చేయాలి సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం. 90 రోజుల్లో ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత ఈ సస్పెన్షన్ని కొనసాగించవచ్చు. తర్వాత ఈ కేసులో వీళ్ళు అక్యూజ్డ్గా కనుక ఉంటే వీళ్ళ మీద దర్యాప్తు కొనసాగుతుంది. వీళ్ళ పాత్ర ఎంత ఉంది, ఆ పాత్రను బట్టి వాళ్ళ మీద ఏ ఏ సెక్షన్ల కింద కేసులో పెట్టవచ్చు. అంటే డెరిలిక్షన్ ఆఫ్ డ్యూటీ కావచ్చు, హెరాస్మెంట్ కావచ్చు, మిస్యూజ్ of position and powers కావచ్చు, ఇట్లా చాలా రకాల కేసులు వీళ్ళ మీద పెడతారు. విశాల్ గున్ని ఈ వాంగ్మూలం ఇవ్వడానికి మరో కారణం ఏంటంటే, ఆల్రెడీ ఇతర అధికారులు అంటే సిఐ, ఎస్ఐ ఈ పొజిషన్స్లో ఉన్నవాళ్ళు, ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు అప్రూవర్స్గా మారి కేసులో జరిగింది ఏమిటో మొత్తం చెప్పేశారు. ఎందుకంటే గతంలో స్రవంతి రాయ్ అని చెప్పి ఏసీపీ ఆవిడని దర్యాప్తు అధికారిగా పెట్టినప్పుడు ఆవిడ దగ్గరికి ఈ సమాచారం అంతా వచ్చింది. సో ఎలాగూ తెలిసిపోయింది కాబట్టి, ఆ జరిగినవన్నీ కూడా వాస్తవాలు కాబట్టి బహుశా విశాల్ గున్ని ఈ వాంగ్మూలం ఇచ్చారు. ఇప్పుడు ఇందులో ఇంకొక చిన్న ట్విస్ట్ ఏంటంటే, ఈ కేసును వాస్తవంగా విజయవాడ సిటీలో పెడదాం అనుకున్నారట పోలీస్ స్టేషన్లో. అయితే విజయవాడ పశ్చిమ ఏసీపీ హనుమంతరావు ycp కి సన్నిహితంగా వ్యవహరించేవాడట. ఈయన ఆఫర్ చేసేట, నా ఇలాకాలో పెట్టండి, నేను చూసుకుంటాను మొత్తం కేసు అంతా అని. సో ఆయన పరిధిలోకి వచ్చేటువంటి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో అందుకనే పెట్టారు. పాప కాదంబరి జత్వానికి అందుకని ఇబ్రహీంపట్నం ఏంటి, జగ్గయ్యపేట ఏంటి నాకేం తెలియదు అని చెప్పింది. దానికి తోడు ఏంటంటే సిటీలో పెడితే ఇది బయటపడేటువంటి అవకాశం ఉంటుంది, అదే ఇబ్రహీంపట్నంలో అయితే ఎవరికి తెలియదు, గోప్యంగా ఉంచవచ్చు అనే ఉద్దేశంతో కూడా ఈ కేసు పెట్టారట. ఈలోగా కుక్కల విద్యాసాగర్ కోసం పోలీసులు వెతుకుతున్నారు. ఆయన ప్రస్తుతం అబ్స్కాండింగ్. ఇన్ఫ్యాక్ట్ పోలీసులు ఆయన కోసం లుకౌట్ నోటీస్ కూడా ఇవ్వడానికి రెడీ అవుతున్నారట, ఎందుకంటే విదేశాలకు పారిపోయే అవకాశం ఉంది కాబట్టి. సో ఒకసారి కుక్కల విద్యాసాగర్ని అరెస్ట్ చేస్తే ఆ తర్వాత ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని ఈ కేసులో నిందితులుగా చేర్చేటువంటి అవకాశం ఉంది. ఒకసారి అక్యూజ్డ్గా ఈ కేసులో ఉంటే సీనియర్ పొజిషన్స్లో ఉన్నటువంటి psr Anjaneyulu, kanthi rana Tata, Vishal Gunni ఈ ముగ్గురు కూడా వాళ్ళ కెరీర్లో అతిపెద్ద సెట్ బ్యాక్ని ఎదుర్కొంటారు.